ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి బాలల ఆహ్వాన నాటక పోటీల విజేతల వివరాలను సంఘం అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ప్రకటించారు. డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి సౌజన్యంతో ఈ పోటీలకు 5,000 రూపాయల నగదు బహుమతులు విజేతలకు ప్రదానం చేశారు. ప్రథమ స్థానాన్ని బొండపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన ఒక చుక్క జాగ్రత్త నాటిక కైవసం చేసుకుంది. జొన్నవలస జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన మార్పు నాటిక ద్వితీయ స్థానం సాధించగా, గురజాడ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన జాగృతి నాటిక తృతీయ స్థానాన్ని సాధించింది. విజేతలకు సంఘం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్, ఉపాధ్యక్షులు పిన్నింటి కళావతి సూర్యనారాయణ దంపతులు, వాకర్స్ క్లబ్ డిప్యూటీ గవర్నర్ సుభద్రాదేవి, జన విజ్ఞాన వేదిక జాతీయ నాయకులు డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ బహుమతులు అందజేశారు. పోటీలో పాల్గొన్న విద్యార్థులందరికీ ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. వివిధ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులను, నాటికకు దర్శకత్వం వహించిన డైరెక్టర్లను కుసుమంచి సుబ్బారావు ఘనంగా సత్కరించారు. పోటీలకు న్యాయ నిర్ణేతలుగా పసుమంచి సన్యాసరావు, గెద్దవర ప్రసాద్, ఆదే మాస్టర్ వ్యవహరించారు. ఈపు విజయకుమార్ సమన్వయకర్తగా వ్యవహరించారు. గురజాడ పబ్లిక్ స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ మానస, పాఠశాల కరస్పాండెంట్ స్వరూప, గిరిజా ప్రసన్న, గ్రంథి రాజశేఖర్, డివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.